మంచి మనసుకు పది మంచి సూత్రాలు అనే ఒక ముఖ్యమైన విషయాన్ని అందరికీ తమ దైనందిన జీవితంలో ఉపయోగపడే విషయాన్ని గురించి ముచ్చరించుకుందాం. ప్రతి మనిషి అంతా నాకే సొంతం అన్న స్వార్థ చింతన వీడి తనకు చేతనైనంత వరకు ఎదుటివారికి సహాయపడేదానికి కృషి చేయాలి. పరోపకారం, కష్టాల్లో ఉన్న వారికి చేయూతనివ్వడం వల్ల వచ్చే మానసిక తృప్తి, ఆనందాలే మన మనసుకు నిజమైన టానిక్లు. ప్రతి వ్యక్తి మంచి మనసుతో ఉంటూ ఎదుటివారిలోని మంచిని అభినందించడం, చెడును పట్టించుకోకపోవడం, ఆ విధంగా ఉండడం వల్ల మానసికంగా ఉన్నతుడవుతాడు. మన మంచి మనసే మనకు శ్రీరామ రక్ష. ప్రతి వ్యక్తి తన మాటల ద్వారా, చేతల ద్వారా మనసున్న మనిషిగా పేరు తెచ్చుకునేదాన్ని కృషి చేయాలి. ప్రతి ఒక్కరూ తనకు తాను మానసికంగా ఆరోగ్యంగా ఉంటే కుటుంబం సంతోషంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా ఆ సమాజము, ఆ దేశము కూడా ఆరోగ్యవంతంగా ఉంటాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.